శరత్చంద్రకి ఉదయ్ భూమి గగన్లు క్లోజ్గా ఉన్న వీడియో చూపించగానే శరత్చంద్ర మండిపడి భూమిని లాగిపెట్టి ఒక్కటి కొట్టగానే భూమి మెడలో ఉన్న తాళి బయటపడుతుంది. అది చూసి శరత్చంద్ర షాక్ అయి, ఏంటిది, ఈ తాళి ఎవరు కట్టారు అని శరత్చంద్ర కోపంగా అడుగుతూ ఉండగా, రాత్రి బావ నా మెడలో కట్టేశాడు అని భూమి భయం భయంగా చెప్తూ ఉంటుంది. అప్పుడు వాడు కడితే నువ్వు కట్టించుకుంటావా? మీ పెళ్ళికి నా అనుమతి అవసరం లేదా? నా అనుమతి లేందే వాణ్ణి పెళ్లి చేసుకోనని చెప్పావు కదా అని శరత్చంద్ర భూమిని నిలదీస్తూ ఉండగా భూమి భయం భయంగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అపూర్వ, ఇంకా అర్థం కాలేదా బావా నీకు? ఆ వీడియో చూసావు కదా, రాత్రి ఇద్దరు ఫుల్గా తాగేశారు, మత్తులో ఉన్నారు. మత్తులో ఉన్నప్పుడే మనుషుల నిజ స్వరూపాలు బయటపడతాయి. ఆ మత్తులోనే వాడు తాళి కడతాను అంటే ఇది కట్టించుకున్నట్టుంది అని భూమిని ఎగతాళి చేస్తూ రాత్రి జరిగిన విషయం వివరించడానికి ట్రై చేస్తూ ఉంటుంది అపూర్వ. వాడు మత్తులో కడితే ఇది కట్టించుకుంటుందా? నా పర్మిషన్ అవసరం లేదా? నేను ఈ తాళికి వాల్యూ ఇవ్వను, ఇది పెళ్ళే కాదు అని అంటూ భూమి మెడలో ఉన్న తాళిని తెంచడానికి పట్టుకొని లాగబోతూ ఉంటాడు శరత్చంద్ర. దాంతో ఒక్కసారిగా KP గట్టిగా శరత్చంద్ర గారు అని అరుస్తాడు. ఏంటి KP అని శరత్చంద్ర కూడా అంతే కోపంగా అంటూ ఉండగా మీరా మెడలో ఉన్న తాళిని గట్టిగా పట్టుకొని లాగబోతూ ఉంటాడు KP. దాంతో అపూర్వ శరత్చంద్ర ఇద్దరు షాక్ అవుతారు. మీరు భూమి మెడలో నా కొడుకు కట్టిన తాళిని తెంచేస్తే మీ చెల్లి మెడలో ఉన్న తాళిని నేను తెంచేస్తా అని KP ఎదురు తిరుగుతాడు శరత్చంద్రకి. దాంతో మళ్ళీ అపూర్వ ఇద్దరు షాక్ అవుతారు. ఏంటి KP నువ్వు మాట్లాడేది అని శరత్చంద్ర కోపంగా అడుగుతుండగా, అవును కేపీనే మాట్లాడుతున్నా, ఇన్నాళ్ళు మీకు అణిగి మెనుగున్నా కానీ ఇప్పుడు ఇక నా వల్ల కాదు అంటుండగా మీరా ఏంటండి ఈ అన్యాయం అంటుండగా, అన్యాయం కాదు, భూమి మెడలో గగన్ కట్టిన తాళిని ఎప్పుడు తెంచాలని మీ అన్నయ్య చూసినా నేను నీ మెడలో తాళిని తెంచేస్తా అని KP మీరాకి కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. KP అలా వార్నింగ్ ఇస్తూ ఉండగా శరత్చంద్ర షాక్ అవుతాడు. మళ్ళీ చెప్తున్న శరత్చంద్ర గారు, మీరు భూమి మెడలో తాళిని తెంచేస్తే నేను మీ చెల్లి మెడలో తాళిని తెంచేస్తా అని బెదిరిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం జరగనుంది? భూమి గగన్ ఇంటికి భార్యగా వెళ్ళబోతుందా? గగన్ భూమిని యాక్సెప్ట్ చేస్తాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.